2025 నాడు CPI ML మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా జరిగింది. ధర్నాలో CPI ML మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ, అనేక వాగ్దానాలు చేసి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. రెండేండ్లు దాటి ముచ్చటగా మూడో ఏట ప్రవేశించే సందర్భాన డిసెంబర్ 9న సంబరాలు జరుపుకుంటోంది. సంబరాలు అంబరాన్ని అంటే తాకొచ్చేమో కానీ ప్రజల బతుకులు మాత్రం మారలేదు. ఎన్నికలకు ముందు ఇచ్చిన గ్యారంటీలు అమలు కాలేదు. గ్యారంటీలకు వారెంటు లేకపోతే ఎలా? ఇందిరమ్మ ఇండ్లు, ఆడబిడ్డలకు 2500 రూపాయలు, వృద్ధాప్య వితంతువుల పెన్షన్లు పెంచడం, వికలాంగులకు 3000 నుండి 6000 రూపాయలు పెంపు, రైతు రుణాల రద్దు, ఆటో కార్మికులకు, వ్యవసాయ కూలీలకు ఏడాదికి 12,000 రూపాయలు జీవన భృతి, నిరుద్యోగులకు నెలకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి, పంటలకు బోనస్ సకాలంలో చెల్లించడం, ఇవన్నీ అమలుకు నోచుకోలేదు. ఇంకా ఈ ధర్నాలో CPI ML మాస్ లైన్ ప్రజాపంథా పెద్దపల్లి డివిజన్ కార్యదర్శి తోకల రమేష్, అంతర్గాం మండల కార్యదర్శి గుమ్మడి వెంకన్న, జిల్లా నాయకులు ఈసంపల్లి రాజేందర్, ఆడేపు శంకర్, గొల్లపల్లి చంద్రయ్య, కోడిపుంజుల లక్ష్మి, పెండ్యాల రమేష్, మార్తా రాములు, పుల్లూరి నాగభూషణం, తూల శంకర్, తీగుట్ల రాములు, కలువల రాయమల్లుతో పాటు అరుణోదయ కళాశాల రామస్వామి, ఓదెలతో పాటు 100 మంది కార్యకర్తలు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు వెంటనే, ఆరు గ్యారంటీలు వెంటనే, ఆడబిడ్డలకు గృహలక్ష్మి కింద 2500 వెంటనే, వికలాంగులకు ఇచ్చిన వాగ్దానం 6000 పింఛను వెంటనే ఇవ్వాలి, నిరుద్యోగులకు 3000 వెంటనే ఇవ్వాలి, భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలు వెంటనే ఇవ్వాలి, కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు, ఇల్లు లేని నిరుపేదలకు అర్హులైన వారికి ఇందిరమ్మ ఇళ్ళను వెంటనే, ఆరు గ్యారంటీలను వెంటనే అమలు చేయాలి, ఆరు గ్యారంటీలను వెంటనే. CPML మోసం, CPML మోసం. విద్యార్థులకు రావాల్సిన రీఎంబర్స్మెంట్ వెంటనే, వితంతు పింఛన్లను వెంటనే
అమలు చేయాలి. ఎన్నికలు ఇచ్చిన హామీలను వెంటనే పోరాడదాం. ఎన్నికలు ఇచ్చినటువంటి హామీలు ప్రజలతో అయ్యే వరకు పోరాడదాం. ఎన్నికలు ఇచ్చిన హామీలు పరిష్కరించేంత వరకు పోరాడదాం. ఎన్నికలు ఇచ్చిన హామీలు పరిష్కరించేంత వరకు అమలు చేయాలి. ఆరు గ్యారెంటీలు వెంటనే అమలు చేయాలి. ఎన్నికలు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు వెంటనే వర్ధిల్లాలి. CPML మాస్ లైన్ ప్రజాపంథా. వర్ధిల్లాలి. CPML మాస్ లైన్ ప్రజాపంథా. వర్ధిల్లాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఆరు గ్యారెంటీలను వెంటనే.
CPML mass line Prajapantha, CPML mass line Prajapantha. Congress ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను, కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను
ML మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు 420 వాగ్దానాలు వెంటనే అమలు చేయాలని 2 సంవత్సరాలు గడిచిన సంబరాలకు సిద్ధమవుతున్నారు తప్ప ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా అమలు చేసే పరిస్థితి లేదు. తక్షణమే అమలు చేయాలని ఈ సందర్భంగా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా అకాల వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారు, దిగుబడి లేదు. వాళ్లకు బోనస్తో పాటు నష్టపరిహారం కూడా తక్షణమే చెల్లించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా భూమి లేని నిరుపేదలకు 12,000 రూపాయలు ఇస్తానని చెప్పారు, వాళ్ళకు కూడా తక్షణం ఇవ్వాలని, వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తానని 2 సంవత్సరాలు గడిచింది, ఇచ్చే పరిస్థితి లేదు. వితంతులకు నేటి కూడా పెంచిన పింఛను కాదు, కొత్త పింఛన్లు ఇచ్చే పరిస్థితి లేదు, అవి కూడా తక్షణమే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇండ్లు లేని నిరుపేదలకు, అర్హతలైన వాళ్ళకి తక్షణమే ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాంట్రాక్ట్ కార్మికులు ఎన్టీపీసీలో కానీ, సింగరేణిలో కానీ, కేశవరంలో కానీ, ఇటుక బట్టీలలో చాలీ చాలీ వేతనంతో నలిగిపోతున్నారు. వాళ్లకు భద్రత కల్పించి జీవో ప్రకారం వేతనాలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరోపక్క ఈ జిల్లాలో గెలిచిన ఎంపీ గడ్డం వంశీ గారిని మేము, ఓ యువకుడైన నువ్వు పార్లమెంట్లో నువ్వు పత్తి రైతుల కోసం ఎందుకు మాట్లాడట్లేదు? ఈరోజు వరి రైతుకు మద్దతు ధర ఇవ్వట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు? మీరు ఎక్కడ కూడా కనబడట్లేదు. మీరు ఈ రైతుల పక్షాన, యువకుల పక్షాన మాట్లాడవలసిందిగా మేము కోరుతున్నాం. లేకపోతే మీ పైన కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.